సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం సాయినగర్ కాలనీలో శ్రీ బాలాజీ ఫౌండేషన్ చైర్మన్ బలరాం ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. సాయినగర్ కాలనీ గౌరవ అధ్యక్షుడు లక్ష్మణ్, నవభారత్ నిర్మాణ్ యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు మెట్టు శ్రీధర్, అరుష్ ఫౌండేషన్ చైర్మన్ తలారి నవీన్ ముదిరాజ్, విజేందర్, అభిమన్యు పాండ్లతో కలిసి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. బలరాం మాట్లాడుతూ చలివేంద్రాలు వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చే కేంద్రాలుగా సేవలందిస్తాయని, బాలాజీ ఫౌండేషన్ ద్వారా గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్టు బలరాం తెలిపారు. చలివేంద్రాలతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలను బాలాజీ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భాగమై ప్రజలకు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని వారు ఆశాభావం వ్యక్తపరిచారు. కార్యక్రమంలో సంతోష్, యాదగిరి, గోపాల్ రెడ్డి, జగదీష్, శ్రీకాంత్ రెడ్డి, అభి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా శ్రీ బాలాజీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం చేయడం చేయడం జరిగింది. దాంట్లో భాగమే చలివేంద్రాల ఏర్పాటు. ఎండాకాలాన్ని పురస్కరించుకొని మనం ముందుకు వెళ్ళినట్లు, ఈ ఉగాదిని పురస్కరించుకొని ముందుకు పోయినట్లయితే ఎండాకాలం చాలా బాటసార్లు ఇబ్బంది పడే అవకాశం ఉంటాయని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం ఆర్సీపూర్లో సండే మార్కెట్ దగ్గర పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయినగర్ కాలనీలో పెద్దలు లక్ష్మణ గారు, అదేవిధంగా సంతోష్ అన్న గారు, యాహిరన్న గారు, వీళ్ళందరి తోడ్పాటుతో ఈరోజు ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాలనీ కాలనీ ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. శ్రీ బాలాజీ ఫౌండేషన్ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ప్రతి దగ్గర చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. అందరం కూడా సేవా కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాలని చెప్పేసి మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఉగాది శుభాకాంక్షలు, తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చినటువంటి అందరికీ మరి నన్ను కాలనీ ప్రెసిడెంట్గా నన్ను పిలిచినందుకు పేరు పేరున ముఖ్యంగా బలరాం, గోపాల్ రెడ్డి అన్న, సత్యనారాయణ, గోపాల్ రెడ్డి, మరి సంతోష్, ఎలన్న, మిగతా వారందరికీ కూడా ఈ ఉగాది సందర్భంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇది ఒక మంచి కార్యక్రమం. నీళ్ళు అనేది, చలివేంద్రం అనేది చాలా ముఖ్యమైనది ఎండాకాలంలో. అదే ఈ రాబోయే ఈ రెండు నెలలు చాలా విపరీతంగా ఎండలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి మనము నీళ్ళు అనేది దాహం తీర్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మరి బలరాము, సంతోష్ వీళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు మీరు అందరు చేస్తే మీతో పాటు మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా మీకు మీ చేదోడు వాదోడుగా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంటా. దీనికి కూడా ఇప్పుడు ఈ చలివేంద్రాన్ని కూడా నా వంతు సహకారము నేను ఖచ్చితంగా సంతోష్కి నేను స్పాన్సర్ చేస్తాను. ఒక ఐదు వేల రూపాయలు నేను కూడా దీనికి నేను స్పాన్సర్ చేసి సంతోష్కి ఇస్తా. మంచి అన్ మనం ఓన్లీ మంచి కార్యక్రమాలే తీసుకుందాము, అందరికీ నలుగురు ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకుందాము. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ పేరు పేరున.